నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానికి అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి హైదరాబాద్ తెలంగాణ స్టేట్ హైదరాబాద్లో హైదరాబాద్లో ఉంటాడు బ్రదర్ అయితే. బ్రదర్ పేరు వచ్చేసి ఉపేందరు. ఈ కార్ అయితే చూసి అయితే నాకు కావాలని చెప్పేసి అయితే ఈ బండికి 50,000 రూపాయలు అడ్వాన్స్ పంపి ఈ కార్ అయితే హోల్డ్ చేసుకున్నారు. రిమైనింగ్ బ్యాలెన్స్ ఈ రోజు అయితే పేమెంట్ చేసి ఈ బండి అయితే డెలివరీ తీసుకొని హైదరాబాద్ వరకు అయితే ఇచ్చైతే పంపిస్తున్నానండి. ఒకసారి అయితే కార్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. Zeta variant, 2018 model, first owner vehicle అంటే బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 56,000 కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ అమ్మడానికి ఉందని అయితే నేనైతే వీడియో చేశాను. 6,75,000 పెట్టానండి. 6,50,000 రూపాయలకి విత్ ఎన్ఓసీతో పాటు అయితే బ్రదర్కి అయితే ఇప్పించాను ఢిల్లీలో. నా కమిషన్, ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అండి. 6,50,000 రూపాయలకి అయితే ఇప్పించాను. లైక్ షోరూమ్ తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది కారు. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించడం అయితే జరిగింది. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ కూడా సీల్ టైర్ అయితే ఉంది. కేవలం 56,000 కిలోమీటర్ తిరిగింది. ఈ బండి పూర్తి వివరాలు కూడా ఆ బ్రదర్ వాళ్ళకైతే షోరూమ్ ట్రాక్ అన్ని కూడా పంపించాను. వాళ్ళు కూడా చెక్ చేసుకున్నారు. అంతా ఓకే అని అనుకున్న తర్వాత ఈ వెహికల్ అయితే ఫుల్ పేమెంట్ చేసి అయితే పే చేశారు. ఇప్పుడైతే నేనైతే ఈ బండిని హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూపిస్తాను, చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి. టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇక్కడ ఒక చోట చిన్న స్క్రాచ్ ఉందండి, అంతే. ఇంకెంతకు మించి అయితే ఎక్కడ కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే ఏమీ లేవు. కొంచెం స్క్రీన్ మీద చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఏం తగలలేదు. జెన్యున్గా ఉంది వెహికల్ వచ్చేసి. సందీప్.
Right sir, camera right sir, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే వెహికల్ చూపెడదామనేది చూపించానండి. 2018 Zeta variant Maruti Suzuki S Cross vehicle అండి. డీజిల్ బండి, manual gears, first owner vehicle, glass door లేదు కూడా రీప్లేస్ కాలేదు. 56,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ నేను బ్రదర్ వాళ్ళకైతే 6,50,000 రూపాయలకి అయితే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే నేనైతే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.